Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs. కోటి పుణ్యాలకు సాటి ఒక్క ముక్కోటి ఏకాదశి. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. అసలు వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా స్వామిని ఎందుకు దర్శించుకోవాలి? ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని, స్వర్గ ఏకాదశి అని ఎందుకు పిలుస్తారు? ఈ పుణ్యమైన రోజున వెనుక ఉన్న అసలు చరిత్ర ఏమిటి? అసలు ఏకాదశికి ఇంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రాంతి వరకు జరిగే మార్గ మధ్యమంలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. శ్రీ మహావిష్ణువుకి నెలవైన వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి. కాబట్టి దీనిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుంటాయని ఉత్తర ద్వార దర్శనం దగ్గర భక్తులు తెల్లవారుజాము నుంచి భగవద్ దర్శనం కోసం వేచి ఉంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడై ముప్పై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కనుకనే దీనిని ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈ దశ ఈ ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను తీసుకుని వస్తుంది. దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోనికి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు. కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని కూడా అంటారు. అత్యంత పవిత్రమైనది ఈ ఏకాదశి. ఇది మేరుపర్వత మంత పాపాన్ని కూడా ప్రక్షాళన చేయగలిగిన ప్రభావం కలిగినది. ఏకాదశి వ్రతం నాడు చేసే పూజలు, స్నానం, దానం ఇలా ఏ ఒక్క పుణ్యకార్యమైనా సరే అఖండమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. కృతయుగంలో చంద్రావతి నగర రాజధానిగా చేసుకుని మురా అనే రాక్షసుడు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. అతడు ప్రజానికాన్ని పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడు. దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకు కాలు దువ్వడం మొదలుపెట్టాడు. ఆ మురాసురుడిని భరించలేని దేవతలు ఆ బ్రహ్మరాక్షసుడి బారి నుంచి తమను కాపాడమంటూ వైకుంఠం చేరుకుని శ్రీ మహావిష్ణువుని దర్శించుకుని తమ బాధలను చెప్పుకొని మొరపెట్టుకున్నారు.
దాంతో శ్రీ మహావిష్ణువు యుద్ధానికి సన్నద్ధం అయ్యారు. మురా రాక్షసుడికి శ్రీ మహావిష్ణువుకి మధ్య భీకరమైన సంగ్రామం మొదలవుతుంది. వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవ్వరికీ స్పష్టమైన గెలుపు రానుంది. శ్రీహరికి భయపడిన మురాసురుడు సాగర గర్భంలోనికి వెళ్ళి దాక్కుంటాడు. అతన్ని బయటికి రప్పించడానికి ఒక ఉపాయం ఆలోచించిన శ్రీహరి ఒక ఆశ్రమంలో హైమావతి అనే ఒక గృహలోనికి వెళ్ళి నిద్రిస్తున్నట్టు నటిస్తాడు. విష్ణుమూర్తి విశ్రాంతిని తీసుకుంటున్న విషయం మురాసురుడికి తెలుస్తుంది. అతన్ని సంహరించాలని నిదానంగా ఆ గృహకు చేరుకుంటాడు మురాసురుడు. కానీ విష్ణుమూర్తి యోగనిద్ర ఉన్నప్పటికీ ఎప్పుడైతే చెడు తలంపుతో తన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తి నుంచి ఒక శక్తి ప్రవేశించి ఒక కన్య ఉద్భవించింది. కేవలం తన కంటి చూపుతోనే మురాసురుడిని దగ్ధం చేస్తుంది. తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఆ స్త్రీని చూసి చాలా ప్రసన్నుడవుతాడు శ్రీ మహావిష్ణువు. ఆ కన్యకు ఏకాదశి అనే పేరు పెడతాడు. అలా పెట్టి ఏం వరం కావాలో కోరుకో అని చెప్తాడు. ఆమె సంతోషంతో, దేవా, మీ యొక్క దేహం నుంచి ఉద్భవించిన నాకు ఏకాదశి అనే పేరు పెట్టి నన్ను ధన్యురాలిని చేశారు. నేను జన్మించిన ఈరోజు, నా నామంతో పిలువబడిన ఈరోజు నా వ్రతం చేసుకొని ఉపవాసం జాగారం చేసుకున్న వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలిగేలా ఆశీర్వదించండి అని అడుగుతుంది. ఆమె కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణువు ఆ వరాన్ని ప్రసాదించడంలో ఈ ఏకాదశికి అంత విశిష్టత ఏర్పడింది. ఈ ఏకాదశి రోజున మురాసురుడు బియ్యంలో దాక్కొని ఉంటాడని, అందుకే ఈ రోజున బియ్యంతో చేసిన ఏ పదార్థాలు కూడా తినకుండా ఉండాలని, ఈ రోజు ఉపవాసం ఉంటే మిగిలిన ఇరవై మూడు ఏకాదశులకు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెప్తుంది. మురా అంటే తామసిక రాజసిక గుణాలకు ప్రతీక. ఇది ఉపవాసం జాగరణం ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడని, కనుక మందబుద్ధిని ఇచ్చి జాగృతిని దెబ్బతీస్తాడని అంతరార్థం. ఈ విధంగా ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయకుండా తర్వాత రోజు చేయడం వలన జిహ్వకు భోజనం రుచి తెలుస్తుంది.
ఉత్తర ద్వారం గుండా ఎందుకు దర్శించుకోవాలి అని తెలిపే ఈ పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో శేషతల్పం మీద యోగ నిద్రలో ఉన్నప్పుడు శ్రీహరి యొక్క చెవిలోని మలినాల నుంచి ఇద్దరు రాక్షసులు ఆవిర్భవిస్తారు. ఇద్దరికి ఇద్దరు భారీ శరీరాలు. మొదటి వాడి పేరు మధుడు, రెండవ వాడి పేరు కైటవుడు. ఇద్దరికిద్దరు సముద్రంలో పొడి భాగాన్ని వెతుకుతున్నారా అన్నట్లుగా సముద్రమంతా కలియ తిరుగుతూ ఉండేవారు. తిరుగుతున్న కొద్దీ వారికి ఎన్నెన్నో సందేహాలు వచ్చేవి. ఈ సముద్రానికి ఏది ఆధారం? అసలు ఈ నీరు ఎలా ఉంటుంది? ఇవి సరే, మనం ఎలా పుట్టాము? మనకి మూలం ఏమిటి అని ఎన్నో ప్రశ్నలను ఆలోచించేవారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నుంచి ఆవిర్భవించడం వలన ఆ ఇద్దరికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధుకైటవులు అనంత జలరాశిలో సంచరిస్తున్న సమయంలో పద్మాసనంపై కూర్చున్న బ్రహ్మదేవుడు కనిపిస్తాడు. అప్పుడు వారి మనస్సులో ఒక ఆలోచన పుట్టింది. బ్రహ్మదేవుడిని తమతో యుద్ధానికి రమ్మని ఆహ్వానిస్తారు. యుద్ధంతో మమ్మల్ని ఎదురించి, లేదంటే ఈ కమలాన్ని విడిచి వేరొక ప్రదేశానికి వెళ్ళిపో, బలహీనుడివైతే ఈ ఆసనంపై కూర్చొనే అర్హత నీకు లేదు అని, కేవలం అజేయులకే మాత్రమే ఈ అవకాశం ఉంటుంది, కాబట్టి యుద్ధం చేయలేకపోతే నీ పద్మాసనాన్ని విడిచి వెళ్ళిపో అని అంటారు. బ్రహ్మదేవుడికి ఏం చేయాలో తెలియక శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. శ్రీహరి ప్రత్యక్షమై మధుకైటవులతో, మీరు నా నుంచి ఉద్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వాన్ని వదిలి ఏం వరం కావాలో కోరుకోండి, ప్రసాదిస్తాను అని అంటాడు. ఆ రాక్షసులు నవ్వుకొని, నువ్వు మాకు వరాన్ని ఇచ్చేది ఏంటి? మేమే మీకు నీకు వరాన్ని ఇస్తాము, ఏమైనా వరం కావాలా కోరుకో అని గర్వంతో అంటారు. అప్పుడు వారి అహంకారం చూసిన విష్ణుమూర్తి, సరే అయితే నేను కోరుకుంటాను అని, మీరు మరణించాలి, అది కూడా నా చేతిలోనే మరణించాలి అని కోరుకుంటారు. అప్పుడు మధుకైటవులు గర్వభంగం జరుగుతుంది. మేము నీ చేతిలోనే మరణిస్తాము, కానీ మాతో యుద్ధం చేయాలి అని వారు కోరుకుంటారు. శ్రీ మహావిష్ణువు అందుకు అంగీకరిస్తారు. శ్రీ మహావిష్ణువు అస్త్రాలు ఏమీ లేకుండా చేతులతోనే పిడిగుద్దులతో వారి మధ్య ఎన్నో సంవత్సరాలు యుద్ధం జరుగుతుంది. ఈ రాక్షసులు శ్రీ మహావిష్ణువు యొక్క శరీరాన్ని తాకుతారు. విష్ణుమూర్తి పాద పద్మములను దర్శిస్తేనే లోకంలో కింపురుషులు, యక్షులు, సమస్త దేవతలు తరించిపోతారు. అలాంటిది రాక్షసులు విష్ణుమూర్తి శరీరాన్ని తాకి గొప్ప అనుభూతిని పొందుతారు. అప్పుడు వారికి ఒక ఆలోచన వస్తుంది. శరీరాన్ని తాకితేనే ఇంత గొప్ప అనుభూతి కలిగితే ఇక వైకుంఠంలోనే ఉంటే ఇక మాకు కావాల్సింది ఇంకేముంటుంది అని అనుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తితో, ఒక వరం కావాలి మాకు, వైకుంఠానికి తీసుకొని వెళ్ళండి అని కోరుకుంటారు. ఎప్పుడూ మీతోనే ఉంటాము అని ప్రార్థిస్తారు. శ్రీహరి వారి ప్రార్థనను ఆలకించి అందరూ వెళ్ళే ప్రధాన ద్వారం నుంచి కాకుండా వారికి ప్రత్యేక ద్వారం ద్వారా వైకుంఠానికి తీసుకొని వెళ్ళాలి అని భావించి ఉత్తర ద్వారాలను తెరిపిస్తారు. స్వామివారు ఆ ద్వారం వద్ద ఉన్న ద్వారపాలకులకు ఆ ద్వారం గుండా లోనికి వచ్చే వారిని లోపలికి పంపించండి అని ఆజ్ఞాపిస్తాడు. ఆనాడు ఏకాదశి పర్వదినం. ఉత్తర ద్వారం తెరవగానే మధుకైటవులు శ్రీ మహావిష్ణువులో ఐక్యం అయిపోతారు. ఈ విషయం తెలిసి ముప్పై మూడు కోట్ల దేవతలు ఆ ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువును దర్శించి కరుణా కటాక్షాలను పొందుతారు. శ్రీ మహావిష్ణువులో విలీనం అవుతూ మరొక వరం కోరుకుంటారు ఆ మధుకైటవులు. ఏ భక్తులైతే మిమ్మల్ని స్మరిస్తూ ఉత్తర ద్వారం గుండా నిన్ను దర్శించి ఏకాదశ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలిగేలా చూడండి అని కోరుతారు. అందుకు అంగీకరించి స్వామివారు వరాన్ని ఇస్తారు. అందువల్లనే ఉత్తర ద్వార దర్శనం ఈ వైకుంఠ ఏకాదశి రోజున అంత విశిష్టతను సంతరించుకుంది. Thank you for watching. Please like and subscribe our channel.